నిన్నటి రోజు యావత్ భారత జాతిని దిగ్భ్రాంతి గురి చేసినటువంటి ఇవాళ త్రివిధ దళాల అధిపతి అయినటువంటి బిపిన్ రావత్ గారు హెలికాప్టర్ ప్రమాదానికి గురై ఆయన సతీ సమేతంగా మరి ఆయన భద్రతా దళాలు కూడా ఇలా 13 మంది దుర్మరణం కావటం నిజంగా యావత్ భారత జాతిని కలిచివేసిందని చెప్పక తప్పదంటుంది. ఇప్పుడే మిత్రులు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు లక్ష్మణ్ బోర గారు తెలిపినట్టు ఈరోజు మన నాయకురాలు అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారి జన్మదినం కార్యక్రమాన్ని మరి జరుపుకోవాలి, సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా ముమ్మరం చేయాలని చెప్పని తలంచినటువంటి సందర్భంగా ఇవాళ భారత సమగ్రతకు, మరి భారత జాతి రక్షణకు అండగా నిలిచినటువంటి వీళ్ళ త్రివిధ దళాల సైన్యాధ్యక్షులు ఏదైతే బిపిన్ రావత్ గారు దుర్మరణం కావడం జరిగిందో మన కార్యక్రమాలన్నీ రద్దు చేసుకొని ఇవాళ రక్షణ దళాలకు ఏదైతుందో వారికి సానుభూతి వ్యక్తం చేసే విధంగా అండగా నిలిచడానికి ఈ శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసడం జరిగింది. కార్యక్రమ నిర్వాహకులు మిత్రులు కొత్త మోహన్ గారు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు బండ శంకర్ గారు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ లక్ష్మి గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మధు గారు, ఇంకా ఇతర కౌన్సిలర్స్ సోదరు దుర్గయ్య గారు మరియు వారి సహచరులు, పాత్రికేయ సోదరులందరికీ ఇవాళ ఈ దురదృష్టకరమైనటువంటి సంఘటన సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ మరి దివంగతులైనటువంటి సైనికుల కుటుంబాలకు శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పని వారి కుటుంబ సభ్యులకు తీవ్ర సంతాపాన్ని తెలియజేస్తూ, వాస్తవంగా ఇలా బిపిన్ రావత్ గారు ఒక నిరుపేద వర్గాలకు వాళ్ళ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్, ఉద్యోగ భద్రత, ఇలా భారత పౌరులు ఎవరే కానీ ఏ విధమైనటువంటి కుల మతాలకు తావు లేకుండా ఇలా భారత పౌరులు ఎవరైనప్పటికీ గ్రామీణ ప్రాంతంలో వారికి ఉపాధి కల్పించడం కేంద్ర ప్రభుత్వం మరి హక్కుగా కల్పించడం జరిగిందని చెప్పంటున్నాం. ఆ హక్కే ఇవాళ ఒకవైపు ఉపాధి కల్పించడంతో పాటుగా వీళ్ళ గ్రామీణ ప్రాంత అభివృద్ధికి దోహదపడుతుందని చెప్పి చెప్పక తప్పదంటున్నాం. ఇలా గ్రామీణ ప్రాంతంలో చేపట్టబడుతున్నటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమం వెనుక వీళ్ళ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ ఒక నిధులే మన ప్రధానమని చెప్పి చెప్పక తప్పదంటున్నాం. అట్లాగే పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే కార్యక్రమం, ఆహార భద్రత కార్యక్రమం, ఇలా ఫుడ్ అష్యూరెన్స్, ఇంత నిరుపేదైనా కానీ ఏదైతుందో ఆకలితో అలమటించకూడదు అని చెప్పని ఆహార భద్రత ఒక చట్టాన్ని అమలు చేయడం జరిగిందని చెప్పి అంటున్నారు. అది ఒకవైపు నిరుపేద వర్గాలకు పట్టెడు అన్నం పెట్టడంతో పాటుగా రైతాంగాన్ని తను పండించేటువంటి ఒక పంటకు ఇలా కనీస మద్దతు ధర కల్పింప చేయటానికి దోహదపడుతుందని చెప్పక తప్పదంటే ఆనాడు కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న 10 సంవత్సరాల కాలం 2004 నుండి 14 వరకు ఈనాడు కూడా భారతదేశంలో రైతాంగం తాను ఉత్పత్తి చేసినట్టుగా వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర పొందటం లోపల ఎన్నడూ కూడా ఆయనకు ఏ విధమైనటువంటి ఒక ఇబ్బందులు కలగలేదు. అది ఏ వ్యవసాయ ఉత్పత్తి అయినా కానీ ఆ వ్యవసాయ ఉత్పత్తికి ప్రభుత్వం రూపొందించేటటువంటి కనీస మద్దతు ధర కల్పింప చేసే విధంగా వీళ్ళ కార్యక్రమాన్ని అమలు చేయడం జరిగిందని చెప్పంటున్నారు. ఇటువంటి గొప్ప కార్యక్రమాలు రూపొందించి ఇలా యావత్ భారతదేశ ప్రజానీకానికి ఒక మార్గదర్శకంగా అని చెప్పంటున్నారు. ఇలా సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వం కేవలం కాంగ్రెస్ పార్టీకనే కాకుండా యావత్ భారత జాతికి ఇవాళ ఆ నాయకత్వం ఆవశ్యకత ఉందని చెప్పి చెప్పక తప్పదని చెప్పంటున్నారు. ఇవాళ ఎంత నిరాడంబరంగా ఏ విధమైన ఉత్సవాలు లేకుండా మరి మనం కార్యక్రమ నిర్వహణ అనేది లేకుండా ఇవాళ భారత రక్షణ దళాలకు అధిపతి అయినటువంటి యొక్క బిపిన్ రావత్ గారి యొక్క సంస్మరణార్థం ఏదైతుందో ఆమె కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేసుకునే విధంగా మరి యావత్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు యావత్ భారత జాతికి పిలుపునివ్వటం ఆమె లోపల ఉండేటువంటి ఔన్నత్యం, ఈ దేశ పటిష్టత పట్ల ఆమె అంకిత భావాన్ని తెలియజేస్తుందని చెప్పి అంటున్నారు. అటువంటి మహానాయకురాలి నాయకత్వాన్ని బలపరచడానికి మనం అందరం కూడా ఐక్యంగా నిలబడాలి, ముందుకు పోవాలని చెప్పని కోరుతూ ప్రత్యేకంగా ఈరోజు బిపిన్ రావత్ గారు నిజంగా కూడా ఆశ్చర్యం కలిగించిందే. గొప్ప గొప్ప నాయకులందరూ కూడా ఈ చేప హెలికాప్టర్ ప్రమాదానికి గురి కావడం జరుగుతుంటే మరి అసలు రక్షణ అనేది ఎక్కడ ఉంటుందని చెప్పి అంటుండే. ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ దానికి ఏదో 2 ఇంజన్లు ఉంటాయండి, ఈ ప్రమాదానికి గురైనటువంటి దానికి 2 ఇంజన్లు ఉంటాయండి.
అటువంటిది చాపర్ అసలు ప్రమాదానికి గురయ్యేటువంటి అవకాశం కూడా ఉండదంట. కానీ దురదృష్టం వెంటాడి బలి తీసుకుంది. ఇలా వారికి ఆత్మకు శాంతి చేకూరే విధంగా వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారితో పాటుగా దుర్మరణం పాలైనటువంటి వారి భద్రతా దళాలు, ముఖ్యంగా మన తెలుగు జాతి బిడ్డ సాయి తేజ కుటుంబానికి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్. మరి వారి నాయకత్వం చెప్పని చెప్పక తప్పదంటుంది. వారు ఇలా పాకిస్తాన్ ఏదైతే ఉగ్రమూకలు భారతదేశంపై దాడి జరపడం, మరి ఇవన్నీ ఈ దురదృష్టకరమైనటువంటి ఒక సంఘటనలను ఎదుర్కొనే విధంగా ఇవాళ సర్జికల్ స్ట్రైక్ ద్వారా ఏదైతుందో మన శత్రు దేశాలకు ఇలా భారతదేశం మరి ఇలా రక్షణ దళాలు ఎంత పటిష్టంగా ఉన్నవి, ఇలా భారత జాతి రక్షణ కొరకు ఏ త్యాగానికైనా సిద్ధపడతామని చెప్పి తెలియజెప్పే విధంగా సర్జికల్ స్ట్రైక్ చేసినటువంటి ఒక గొప్ప నాయకత్వం మరి బిపిన్ రావత్ గారిని చెప్పక తప్పదంటున్నాను. వాస్తవంగా ఈ ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీల బాధ్యత ఏ మేరకు ఉన్నా కానీ ఇవాళ ప్రభుత్వ పరంగా తీసుకునే నిర్ణయాలను అమలు చేసేటటువంటి యొక్క బాధ్యత రక్షణ దళాలపై ఉంటుందని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. ఇలా భారతదేశాన్ని ఇవాళ సైనిక పరంగా ఆయుధాల సమకూర్పులో కానీ పటిష్టంగా ఉంచడానికి మరి బిపిన్ రావత్ గారు తీసుకున్నటువంటి చర్యలు మనకెంతో దోహదపడుతున్నామని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటూ నేను. మరి అటువంటి రక్షణ దళాల నాయకత్వం వహిస్తున్నటువంటి ఒక బిపిన్ రావత్ గారు ఇవాళ వారు ఎక్కడైతే విద్యాభ్యాసం చేసిండ్రో డిఫెన్స్ సర్వీసెస్ స్టాఫ్ కాలేజీలో వారి యొక్క లెక్చర్ ఇవ్వడానికి పోతున్న సందర్భంగా వారు సతీ సమేతంగా వారి భార్య కూడా ఒక సంఘ సేవకురాలిగా గుర్తింపు పొందింది. ఈ దురదృష్టకరమైన సంఘటనలో మన తెలుగు జాతి బిడ్డ సాయితేజ కూడా దుర్మరణం కావడం జరిగింది. లాన్సర్ సాయితేజ కూడా మరి ఆయనకు కూడా ప్రత్యేకంగా నివాళులర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ ఇవాళ మన సోనియా గాంధీ గారి జన్మదినాన్ని అంటే ఒక విధంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఈ 9 డిసెంబర్ వీళ్ళ మార్గాన్ని సుగమనం చేసింది. 9th December నాడే మన ప్రకటన వెలువడడం జరిగింది. అంటే వాస్తవంగా సోనియా గాంధీ గారి యొక్క వ్యక్తిత్వం, ఇవాళ ఆమె ప్రజల మనోభావాలను ఎంతగా గౌరవిస్తుందని తెలియజెప్పడానికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే దానికి ఉదాహరణ చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. అంటే వాస్తవంగా ఇలా రాజకీయంగా నిర్ణయం తీసుకునేటువంటి ఒక పరిస్థితి ఉండి ఉంటే తెలంగాణ సాధ్యమయ్యేది కాదు. కానీ ఒక మానవతా దృక్పథంతో ఇలా తెలంగాణ ప్రజల మనోభీష్టం, ఆకాంక్షలు నెరవేర్చాలి. ఇవాళ తెలంగాణలో కొనసాగుతున్నటువంటి ఈ విద్యార్థులు, నిరుద్యోగ యువత ఆత్మత్యాగాలకు, బలిదానాలకు ముగింపు పలకాలనే ఒక భావనతోని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై నిర్ణయం తీసుకున్నటువంటి ఒక మహాతల్లి సోనియా గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను.